అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో perugu charu అండి. ఈ విధంగా చేయండి, తొందరగా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది, ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. ఈ వేసవి కాలంలో అయితే ఇది మా ఇంట్లో రోజు తింటూ ఉంటామండి, ఖచ్చితంగా చేస్తాను ఆల్మోస్ట్. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చేయడం కూడా చాలా ఈజీ, ఎక్కువ శ్రమ లేకుండా జస్ట్ రెండు నిమిషాలలో అయిపోతుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక గిన్నెలోకి పెరుగు తీసుకుంటున్నానండి. మీకు ఎంత ఎంత కావాలో అంత పెరుగు తీసుకోండి. తీసుకున్న తర్వాత దీంట్లో రుచి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసానండి. వేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. దీంట్లో కొత్తిమీర ఎక్కువ వేసుకుంటేనే రుచి బాగుంటుంది. ఇక్కడ ఉల్లిపాయలు కూడా నేను పచ్చివే ఇలా వేస్తున్నానండి, పెద్దగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా నలిపినట్టుగా ఇలా అనుకొని స్మాష్ చేస్తున్నట్టుగా అనుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే రుచి బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు ఇలా రాగా కాకుండా, ఇలా పచ్చివి కాకుండా మీరు పోంపులో అయినా వేసుకోవచ్చు, కానీ నేనైతే ఇలాగే వేస్తానండి. ఇలా అయితేనే మా ఇంట్లో ఇష్టంగా తింటారు. ఇప్పుడు నేను పచ్చిమిర్చి ఇలా మిక్సీ పట్టి వేస్తున్నానండి. ఒక వన్ టీ స్పూన్ వేసాను. మీరు పచ్చిమిర్చి కారాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇలా చిలకాలండి. ఇలా చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా నీళ్ళు వేసుకొని మళ్ళీ ఇలా కన్సిస్టెన్సీ అనేది మీకు ఎంత కావాలో అంత నీళ్ళు వేసుకొని చల్లకవ్వంతో ఇలా చిలకాలి. తర్వాత చూసుకోవాలండి కన్సిస్టెన్సీ. మీకు పల్చగా అంటే పల్చగా చేసుకోవచ్చు, చిక్కగా అంటే చిక్కగా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చేస్తానండి, మరీ పల్చగా కూడా చేయను. ఇలా ముందుగా చేసి పెట్టుకున్న తర్వాత పొయ్యి పైన ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక రెండు టీ స్పూన్ల నూనె వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు ఎండుమిరపకాయలు ఇలా మధ్యలోకి చించి వేస్తున్నానండి. ఎండుమిరపకాయలు వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను దీంట్లో పప్పులు ఏమీ వేయట్లేదండి. పప్పులు వేస్తే మజ్జిగ చారులో అడుక్కు వెళ్ళిపోయి మెత్తగా అయిపోతే అలా ఇష్టం ఉండదండి. అందుకే ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. పప్పులు కావాలంటే మీరు కావాలంటే వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఫ్రెష్ది కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మంచిగా వేయించుకోవాలి. దీంట్లో దీంట్లో కూడా పోంపులో కూడా కొద్దిగంత కొత్తిమీర వేసుకొని వేయించుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. వేసుకొని మంచిగా కలుపుకొని కొద్దిగా వేయించుకున్న తర్వాత ఈ పోంపిని మనము పెరుగుచారులో కలిపేసుకోవటమేనండి. చాలా ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది, చాలా బాగుంటుంది కూడా. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.